నేను వచ్చేసాను మీ రవలి. అబ్బా, ఈరోజు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? నేను వస్తే మూవీ న్యూస్ తెస్తానని మీ అందరికీ తెలుసు కదా. సో ఈసారి మూవీ న్యూస్ మొత్తం కలిపి చెప్పకుండా రివ్యూతో వచ్చానండి. అరే పుష్ప 2 రివ్యూ ఇంకో రోజు బాకీ ఉందే అనుకుంటున్నారు కదా, కానీ నేను వచ్చింది ఓటీటీలో మనందరినీ అలరిస్తున్న వికటకవి రివ్యూ. వికటకవి అంటే మనకు గుర్తొచ్చేది తెనాలి రామకృష్ణుడే కదా. ఆ మహానుభావుడు శ్రీకృష్ణ దేవరాజుల రాజ్యంలో ఎన్నో సమస్యలని చిటికెలో పరిష్కరించాడు. మరి ఈ ఓటీటీలో వచ్చే వికటకవి కథేంటి అంటే వస్తున్నాం వస్తున్నాం అక్కడికే వస్తున్నాం. ఈ వీడియో చూసేయండి, మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు వికటకవి గురించి మాట్లాడుకుంటే ఇది జీటీవీలో స్ట్రీమ్ అవుతుందన్నమాట. సో జీటీవీలో చాలా సిరీస్లు ఉన్నాయి, కానీ ప్రత్యేకంగా ఈ సిరీస్ గురించి ఎందుకు చెప్తున్నామంటే తెలుగులో అత్యద్భుతంగా చాలా మిలియన్ వ్యూస్ సాధించింది, ప్లస్ 1 lakh streaming moments కూడా సాధించేసింది ఈ సిరీస్. సో ఈ సిరీస్లో అంత ప్రత్యేకత ఏముంది అంటే మొత్తం థ్రిల్లర్ అమ్మ. మనం అది కూడా ఎక్కడ చూసుండం. అసలు కాన్సెప్ట్ వేరు, 5th ఎపిసోడ్కి వచ్చేసరికి మొత్తం ఉల్టా పల్టా అయిపోతుంది. ఆగండి ఆగండి, స్టోరీ విషయానికి వస్తాను. ఇక్కడ హీరో రామకృష్ణ ఉంటాడు. హైదరాబాద్లో డిటెక్టివ్గా పనిచేస్తూ ఉంటాడు. పోలీసులకి చాలా అంతు చిక్కని కేసులలో సాల్వ్ చేసి హెల్ప్ చేస్తాడు. ఇక లక్ష్మి హీరోయిన్ గురించి మెల్లగా తర్వాత మాట్లాడుకుందాం. హీరో ఏమో హైదరాబాద్లో పొట్టకుట్టి కోసం కష్టపడతాడండి. ఎంత డిటెక్టివ్ అయినా డబ్బులు ముఖ్యమే కదా. తన తల్లి గురించి, తన తల్లి వైద్యానికి గురించి చాలా కష్టపడతాడు. ఎందుకంటే తన తల్లికి వర్షం అంటే భయం, ఉరుములు మెరుపులంటే భయం. అలాగే ఒక రోజు రాత్రి అలా ఉరుములు మెరుపుల్లో రామకృష్ణ వేరే దగ్గర ఉండగా కళ్ళు తిరిగి పడిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళేసరికి గుండెపోటు అంటారు. సో మరి గుండె ఆపరేషన్కి డబ్బులు కావాలి కదా. అలాగే తన యూనివర్సిటీలో పనిచేసే ఒక ఆయన ఒక ఊరికి వెళ్ళమ్మా, అక్కడ ఒక సమస్య సాల్వ్ చేస్తే అక్కడ రాజుగారు నీకు డబ్బులు ఇస్తాడు అని చెప్తాడు. అలా ఊరికి అమరగిరికి ప్రయాణం అవుతాడు. సో ఎందుకు, డబ్బుల కోసమే కదా. కానీ ఆ ఊర్లో ఒక సమస్య ఉంటుంది. ఏంటంటే అడవిలోకి వెళ్ళిన వాళ్ళందరూ ఒక విధంగా అయిపోతారు, తమ గతాన్ని మర్చిపోతారు, వాళ్ళ సొంత వాళ్ళని కూడా గుర్తుపట్టరు. అలాగే పిచ్చోళ్ళలాగా ఎక్కడ పడితే అక్కడ నడుస్తూ ఉంటారు. ఆ ఊర్లో ఉన్న పూజారి ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ దేవుడి గుడిలో బంధించేస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ బయటికి వెళ్తే చాలా ప్రమాదం కదా. సో ఈ సమస్యనే మన హీరో రామకృష్ణ సాల్వ్ చేయడం కోసం అమరగిరి వస్తాడు. సో అక్కడ మన ప్రిన్సెస్ లక్ష్మి ఉంటుంది. తను మహారాజుకి మనవరాలన్నమాట. సో ఇదంతా బాగానే ఉంటుంది. ఫస్ట్లో రాజుగారు కూడా రామకృష్ణని వద్దులే, నీకు ఈ ఊరు సమస్యలు ఎందుకు, నీకు డబ్బులే కదా కావాలి, నేను పంపిస్తాను తీసుకొని వెళ్ళిపో అంటాడు. కానీ మన రామకృష్ణ నేను ఏ పని ఉచితంగా చెయ్యను, ఈ సమస్యని సాల్వ్ చేసే డబ్బులు తీసుకుంటాను అని చెప్తాడు. సో మెల్లగా అలా ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్లు ప్రాబ్లం చూపించి క్యారెక్టర్ ఇంటరాక్షన్, మహారాజు, ఆ సామ్రాజ్యం ఎలా ఉంటుందో అలా అలా వెళ్ళిపోతాం. ఎందుకు అంటే ఇది 1970s కథ. అవును, 1970sలో వికటకవి సిరీస్ని బాగా చూపించారు. ఆ అటర్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఇక అసలు కథలోకి వెళ్తే థర్డ్ ఎపిసోడ్లో మనకు అసలు కథ ఏంటో తెలిసిపోతుంది. ఇక్కడ మెల్లమెల్లగా రామకృష్ణకి సమస్య ఏంటో అర్థమవుతుంది. అసలు ఫస్ట్ అడవిలోకి ఎవరు వెళ్ళారు, ఫస్ట్ అలా మతి తప్పిపోవడం ఎవరికి జరిగింది అని వెతుక్కుంటూ వెళ్ళేసరికి చిన్న చిన్న చిన్నగా ఒక్కొక్క క్లూస్ అన్నీ దొరుకుతాయి. సో ఫస్ట్ ఎవరు వెళ్ళారు, సెకండ్ ఎవరు వెళ్ళారు, అసలు ఈ సమస్య ఏంటి అని తెలిసేసరికి అక్కడ ఒక బికార్లా కనిపించే ఒక పర్సన్ ఉంటాడు. కానీ అతను బికారి కాదు, వైద్యం చేస్తూ ఉంటాడు. మరి ఏంటబ్బా ఈ క్యారెక్టరు అంటే ఉంటుంది, మరి లాస్ట్లో రివీల్ చేస్తాం, వెయిట్ చేయండి. ఇంకా ఇక్కడ ఇంకో మంచి క్యారెక్టర్ గురించి చెప్పాలమ్మా, రఘు కుంచే. రఘు కుంచే సింగర్గా మీకు అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ సింగర్ కాదు, వికట కవిలో అతను విలన్. ఎస్, విలనే, రాజుగారికి అల్లుడు అనమాట. అంటే వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకున్నవాడు. సో మరి ఇక్కడ రామకృష్ణ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేశాడు అంటే మెల్లమెల్లగా ప్రాబ్లం సొల్యూషన్ వెతుక్కుంటాడు. అలానే అసలు దీని అంతటికి వాళ్ళ మతి తప్పిపోవడం అంతటికి వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. సో మనకి ఎలా అయినా చూస్తుంటే హిప్నాటిజం అని అర్థమవుతుంది, కానీ ఇది హిప్నాటిజం కాదమ్మా. సో మెల్లమెల్లగా రామకృష్ణ వెతుకుతూ వెళ్తూ ఇక్కడ రాజుగారికి అసలైన వారసుడు రామకృష్ణ అనే విషయం కూడా తెలుస్తుంది. అది ఎలాగ తెలుస్తుందో మీరే చూసేయండి, అన్నీ మేం చెప్తే ఎలా. సో అలా వాళ్ళ నాన్న దాచిపెట్టిన ఒక పుస్తకం దొరుకుతుంది, డాక్యుమెంట్స్ అన్నమాట. సో దాంట్లోనే అసలు సంగతి దాగుంటుంది. ఇక్కడ క్లౌడ్ బర్స్టింగ్ అనే ఒక టాపిక్ చుట్టూ 5th 6th episodes తిరుగుతాయి. సో ఈ క్లౌడ్ బర్స్టింగ్ వల్ల మనకేంటి లాభం, దేశానికి జరిగే ఉపయోగం ఏంటి అనేదే సారాంశం. ఇక్కడ టెర్రరిస్టులు కూడా ఉంటారు. సో రామకృష్ణ వాళ్ళ నాన్న అదేనండి రాజుగారి కొడుకున్నాడు కదా, రాజుగారి కొడుకు లండన్లో చదువుకొని వస్తాడు. సో మన దేశానికి ఉపయోగపడేటట్టు క్లౌడ్ బస్టింగ్ చేసి ఫార్మర్స్కి ఎప్పుడంటే అప్పుడు ఇబ్బంది లేకుండా వర్షం కురిపిస్తే పంటలు హ్యాపీగా పెరుగుతాయి కదా, దానివల్ల దేశం సుభిక్షంగా ఉంటుంది అని కూడా చెప్తాడు. కానీ ఆ క్లౌడ్ బస్టింగ్ గురించి ఎలానో తెలుసుకొని మన టెర్రరిస్ట్ హెడ్ ఉంటాడు కదా, అతనికి ఈ క్లౌడ్ బర్స్టింగ్ ఫార్ములా కావాల్సి వచ్చి నేను పాకిస్తాన్కి అమ్మేస్తాను, నీకు కొంచెం డబ్బులు ఇస్తాను అంటే నో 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 అని రాజుగారి కొడుకు అంటాడు. అందుకే రాజుగారి కొడుకుని చంపేస్తారు. సో మరి రామకృష్ణ వాళ్ళ తండ్రి డెత్ గురించి కూడా తెలుసుకుంటాడు. అలా మెల్లగా వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆ డాక్యుమెంట్లో దొరికిన లింక్స్ ద్వారా మళ్ళీ 25 ఏళ్ళ 5 ఏళ్ల తర్వాత ఆ terrorist group cloud bursting formula తెలిస్తే దేశాన్ని కాశ్మీర్ని లాక్కోవచ్చు అనేదే వాళ్ళ ఆలోచన. కానీ రామకృష్ణ ఉండగా సాగనివ్వడుగా. ఇంకా మేఘా ఆకాష్, అదేనండి లక్ష్మి ప్రిన్సెస్గా కనిపించే అమ్మాయి, బావమరదళ్ళు అవుతారు కదా, సో ఆమె కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలా ఊర్లో వాళ్ళందరినీ పెద్ద సమస్య నుంచి రక్షించి దేశాన్ని కూడా రక్షించి ఆ క్లౌడ్ బర్స్టింగ్ ఫార్ములాని దేశానికి ఇచ్చేస్తాడనమాట. సో నెక్స్ట్ సీక్వెల్ వస్తుంది అనే ట్విస్ట్ కూడా ఇచ్చాడు. ఈసారి ఓన్లీ అమరగిరికి కాకుండా ఢిల్లీకి పయనం అవుతాడనమాట. ఇదండి లాస్ట్ ట్విస్ట్. సో రామకృష్ణకి క్లౌడ్ బస్టింగ్ ఫార్ములా ఎలా దొరికింది, లక్ష్మితో ప్రేమ ఎలా చిగురించింది, వాళ్ళ నాన్న డెత్ గురించి ఎలా తెలిసింది, వీళ్ళన్ని ఎలా చంపాడు, ఇంకా మన రఘు కుంచే విలనిజం ఎలా చూపించాడు, ప్లస్ రఘు కుంచే బతుకున్నాడా చనిపోయాడా, మంచిగా మారిపోయాడా, ఇవన్నీ తెలియాలంటే ZEE5లో స్ట్రీమ్ అయ్యే ఈ సిరీస్ మీరు చూడాల్సిందే. గుర్తుపెట్టుకోండి, వికటకవి 6 ఎపిసోడ్స్ అన్నమాట. సో మీరు కూడా ఈ సిరీస్ చూసి కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూ మెన్షన్ చేయండి. అంతవరకు ఉంటాను, బాయ్. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుస్తాను, ఓకేనా?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.